ప్రాంతీయ రెవెన్యూ అధికారి. ఉద్యోగరీత్యా ఒకనాడాయన వసయికి పర్యటనకై పోవుచుండెను. ఠాణా నుండి దాదరకు వచ్చి అచ్చట వసయి పోవు బండి కొరకు కనిపెట్టుకుని ఉండెను. ఈలోగా బాంద్రా లోకల్ బండి వచ్చెను. దానిలో కూర్చొని బాంద్రా వచ్చి నన్ను పిలిపించి షిరిడీ ప్రయాణమును వాయిదా వేసినందులకు నాపై కోపించెను. నానా చెప్పినది సంతోషదాయకముగాను సమ్మతముగాను ఉండెను. అందుచే ఆ రాత్రియే షిరిడీకి పోవ నిశ్చయించి తిని. సామానులు కట్టుకొని షిరిడీకి బయలుదేరి తిని. బాంద్రా నుండి దాదర్ వెళ్ళి అచ్చట మన్మాడు వెళ్ళు రైలు ఎక్కవలెనని అనుకుంటుని. అటులనే దాదరుకు టిక్కెట్టు కొని రైలు ఎక్కగానే ఎక్కి కూర్చుంటిని. బండి ఇంకా బయలుదేరునగా మహమ్మదీయుడొకడు నేను కూర్చుని పెట్టెలోనికి హడావిడిగా వచ్చి నా సరంజామానంతయు చూచి ఎక్కడకు పోవచుంటివని నన్ను ప్రశ్నించాను. నా ఆలోచన వారికి చెప్పి తిని. వెంటనే అతడు దాదర్ స్టేషన్లో దిగవద్దని, ఎందుకనగా మన్మాడు మెయిలు దాదర్లో ఆగదని, అదే రైలులో ఇంకనూ ముందుకు పోయి బోరీబందర్ స్టేషన్లో దిగమని నాకు సలహా చెప్పాను. ఈ చిన్న లీలయే జరగకుండినచో నేను అనుకొనిన ప్రకారము ఆ మరుసటి ఉదయము షిరిడీకి చేరలేకపోయేవాడను. అనేక సందేహములతో కూడి కూడా కలిగి ఉండుడివి. కానీ నా అదృష్టవశాత్తు అది అట్లా జరగలేదు. నేను షిరిడీ చేరిన మొదటి దినముననే నాకు బాలాసాహెబ్ పాటేకును గురువు యొక్క ఆవశ్యకతను గూర్చి గొప్ప వాగ్వివాదము జరిగెను.
నేను స్వేచ్ఛను విడిచి ఇంకొకరికి ఎందుకు లొంగి ఉండవలెనని నేను వాదించి తిని. మన కర్మలను మనమే చేయుటకు గురువు యొక్క ఆవశ్యకత ఏమి? తనంతట తానే కృషి చేసి మిక్కిలి యత్నముతో ఈ జన్మ దుఃఖము నుండి తప్పించుకొనవలెను. ఏమీయూ చేయక సోమరిగా కూర్చున్న వానికి గురువు ఏమి చేయగలడు అని నేను స్వేచ్ఛాపక్షమున ఆశ్రయించి తిని. భాటే ఇంకొక వాదమును పట్టుకొని ప్రారబ్ధము తరపున వాదించుచు, కాకున్నది కాకమానదు, మహనీయులు కూడా నీ విషయములో ఓడిపోయిరి. మనుజుడొకటి తలంచిన భగవంతుడు వేరొకటి తలంచును. నీ తెలివితేటలను అటుండనిమ్ము. గర్వము గాని అహంకారము కాని మీకు తోడ్పడవు అనెను. ఈ వాదన ఒక గంట వరకు జరిగెను. కానీ ఇదమిద్దమని ఏమీయూ తేలలేదు. అలసిపోవుటచే ఘర్షణ మానుకుంటిని. ఈ ఘర్షణ వల్ల నా మనశ్శాంతి తప్పినది. దేహాత్మబుద్ధి అహంకారము లేకునచో వివాదమునకు తావులేదని గ్రహించి తిని. వేయేల వివాదమునకు మూల కారణము అహంకారము. ఇతరులతో కూడా మేము మసీదునకు పోగా బాబా కాకాను పిలిచి ఇట్లడిగెను, వాడాలో ఏమి జరిగినది? ఏమిటా వివాదము? అది దేనిని గూర్చి? ఈ హేమాడ్ పంతు ఏమనుచున్నాడు? ఈ మాటలు విని నేను ఆశ్చర్యపడి తిని. సాటేవాడ మసీదునకు చాలా దూరంగానున్నది. మా వివాదం గూర్చి బాబాకెట్లు తెలిసెను? అతడు సర్వజ్ఞుడై ఉండవలెను. లేనిచో మా వాదననెట్లు గ్రహించును? బాబా మన అంతరాత్మపై అధికారి అయి ఉండవచ్చును. హేమాడ్ పంతు అను బిరుదునకు మూల కారణము. సాయిబాబా నన్నెందులకు హేమాడ్ పంత్ అని పిలిచిరి. ఇది హేమాద్రి పంతు అను నామమునకు రూపాంతరము. దేవగిరికి చెందిన యాదవ వంశరాజులకు హేమాద్రి పంతు ప్రధానామాత్యుడు. అతడు గొప్ప పండితుడు, మంచి స్వభావము కలవాడు. చింతామణి, రాజప్రశస్తియను గొప్ప గ్రంథములను రచించినవాడు. మోడీ భాషను ఒక నూతన గణిత విధానమును కనిపెట్టినవాడు.
హేమాడ్ పంతు శ్రీ సాయిబాబా సంస్థానమును చక్కని చాకచక్యముతో నడిపెను. సంస్థానము యొక్క లెక్కలను బాగుగా ఉంచెను. అదే కాక భక్తి, జ్ఞానము, నిర్వ్యామోహము, ఆత్మ శరణాగతి, ఆత్మ సాక్షాత్కారము మొదలగు విషయాలలో శ్రీ సాయి సచ్చరిత్రను గొప్ప గ్రంథమును రచించెను. గురువు యొక్క ఆవశ్యకత. ఈ విషయమై బాబా ఏమనెనో హేమాడ్ పంతు వ్రాసి ఉండలేదు. కానీ కాకాసాహెబ్ దీక్షిత్ ఈ విషయమును గురించి తాను వ్రాసుకొనిన దానిని ప్రచురించెను. హేమాడ్ పంతు బాబాను కలిసిన రెండవ దినమున కాకాసాహెబ్ దీక్షిత్ బాబా వద్దకు వచ్చి షిరిడి నుండి వెళ్ళవచ్చునా అని అడిగాను. బాబా అట్లే అని జవాబిచ్చాను. ఎక్కడకు అని ఎవరో అడుగుగా చాలా పైకి అని బాబా చెప్పాను. మార్గమేది అని దీక్షిత్ అడిగెను. అక్కడకు పోవుటకు అనేక మార్గములు కలవు. షిరిడి నుంచి కూడా ఒక మార్గము కలదు. మార్గము ప్రయాసకరమైనది. మార్గమధ్యమునున్న అడవిలో పులులు తోడేళ్లు కలవని బాబా బదులుడెను. మార్గదర్శకుని వెంట తీసుకుని పోయినచో అని కాకాసాహెబ్ అడుగుగా అట్లయినచో కష్టమే లేదని బాబా జవాబిచ్చాను. మార్గదర్శకుడు తిన్నగా గమ్యస్థానము చేర్చును. దానికి దృఢమైన నమ్మకము అంటే నిష్ఠ, ఓపిక అనగా సబూరి అను రెండు గుణములు ఆవశ్యకమని గ్రహించెను.
సాయినామం మధురం మధురం, శ్రీ సాయి చరణం శరణం శరణం. నీ నామమే మా ప్రాణాధారం, నీ తత్వమే మా జీవనాధారం. సాయినామం మధురం మధురం, శ్రీ సాయి చరణం శరణం శరణం. నీ ఆశీస్సులతో తొలగును కష్టాలు, నీ దీవెనలతో తీరును ఇష్టాలు. సాయి నామం మధురం మధురం, శ్రీ సాయి చరణం శరణం శరణం. నీ ఆశీస్సులతో తొలగును కష్టాలు, నీ దీవెనలతో తీరును ఇష్టాలు. సాయి నామం మధురం మధురం, శ్రీ సాయి చరణం శరణం. సాయి నామం మధురం మధురం, శ్రీ సాయి చరణం శరణం. సాయి నామం మధురం మధురం, శ్రీ సాయి చరణం శరణం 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 శరణం.